6 వారాలు ఇక్కడే ఉంటాడు. నువ్వు వెళ్ళి 6 వారాలకి కావాల్సిన ఫామ్స్ తీసుకురా. మొత్తం అన్నిటి మీద సంతకం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఏముంటున్నావు అబ్బాయి?
6 వారాలు లీవ్.
సూపర్ అబ్బాయి. ఈవిడే డాక్టర్ లతాదేవి, పాత పీస్ అన్నానే.
ఎవరు ఈవిడ?
డాక్టర్, వీడి పేరు కర్ణ. వీడికి బాగా కోపం వస్తూ ఉంటుంది, ఏంటో చెక్ చేయండి. చెవిటిదా? డాక్టర్, వీడి పేరు కర్ణ, వీడికి బాగా కోపం వస్తూ ఉంటుంది, ఏంటో చెక్ చేయండి. ఇప్పుడు చూడు మావయ్య ఏం చేస్తాడు. డాక్టర్, ఏంటో చెక్ చేయండి.
అవతల పండయ్యా, నాకు చాలా పనుంది.
అబ్బాయి, ఈవిడ క్లీనర్ అబ్బాయి, డాక్టర్ కాదు. రా పోదాం.
క్లీనరా?
అమ్మమ్మని చూసి డాక్టర్ అమ్మని పొరపాటు పడ్డానే.
అరే మేడం, డాక్టర్ వచ్చాక రండి అంటే మాట వినడం లేదు.
ఛే!
మీరే అడగండి మేడం.
డాక్టర్ పేరు వినగానే పాత గ్రామ్ ఫోన్లా ఉంటుందనుకున్నాను, ఇన్స్టాగ్రామ్ లో ఉంది అబ్బాయి. It's general opinion అబ్బాయి.
ఇక్కడ ఎవరండి కరుణాకర్?
నా పక్కన కూర్చున్నాడే 6 అడుగుల అందగాడు, వీడే కర్ణ.
హలో కర్ణ.